వెల్కమ్ టు సుమండి నేను మీ సుమండి వినాక్ చాలామంది ఫ్యాన్సీ నెంబర్స్ తీసుకుంటూ ఉంటారు ఫోన్లో ఈ నెంబర్ ఉంటే బాగుంటుందా అన్న నెంబర్ ఉంటే బాగుంటుంది కొంతమంది ఏంజిల్ నెంబర్స్ తీసుకుంటూ ఉంటారు బట్ ఏది రాంగ్ నెంబర్ కొంతమంది చంద్రుడి ప్రభావము చివరిలో టూ ఉంటే కలిసి రాదని చెప్పేసి అంటూ ఉంటారు కొంతమంది థర్టీ త్రీ ఉండకూడదని చెప్పేసి అంటూ ఉంటారు ఎలాంటి పాజిటివ్ నెంబర్స్ ఉంటే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మొత్తంతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ హెహ్రూ గారు ఉన్నారు అది వారి మాట్లాడితే తెలుసుకుందాం హలో సార్ హలో నాన్న ఫోన్ నెంబర్స్లో అండి జనరల్ గా చివరిలో టూ ఉంటే ఎక్కువగా కొంచెం బ్యాడ్ అయ్యే అవకాశం కరెక్టేనా ఇది మొత్తం టెన్ నంబర్ తీసుకోవాలి అలా ఫస్ట్ నెంబర్ నైనా ఎయిటా చివర్లో చివరిలో టూనా చూడకూడదు టోటల్ టెన్ నెంబర్స్ కూడితే వచ్చే నంబర్ మన డేట్ ఆఫ్ బర్త్ కి మ్యాచింగ్ ఉందా లేదా సో టూ రావడం వల్ల చాలా మంది నాకు పెడుతున్నారు వాట్సాప్ లో మీరు అడిగిన ప్రశ్న టూ ఉంటే చంద్ర ప్రభావం సాఫ్ట్ అయిపోతామా సో అది కరెక్ట్ కాదు టూ ఉండొచ్చు థర్టీ త్రీ ఉండకూడదు అంటారు నాన్న టెన్ నెంబర్స్ ఫోన్ నెంబర్ టెన్ అంటే వన్ ప్లస్ జీరో వన్ వన్ అంటే సూర్య భగవానుడు చాలా మంది ఏమంటే థర్టీ త్రీ నెంబర్ అంటే సిక్స్ సిక్స్ అంటే శుక్రుడు అనుకుంటున్నారు కానీ ఇక్కడ లెటర్స్ ఎన్ని ఉన్నాయి ఫోన్ లో టెన్ ఉన్నాయి టెన్ అంటే సూర్య భగవానుడు థర్టీ త్రీ అంటే సిక్స్ శుక్ర భగవానుడు సూర్యుడికి శుక్రుడికి పడదు సో ఇలాంటి ఎవరన్నా థర్టీ త్రీ నెంబర్ తీసుకుంటే చాలా మంది ఏమంటారు నాది సిక్స్ ను పుట్టాను నా సిక్స్ నేను ఫోన్ లో కూడా సిక్స్ ఏ తీసుకుంటాను థర్టీ త్రీ తీసుకుంటారు ఇది ఫోన్ నంబర్ కి వర్తించదు లక్కీ నంబర్ ఈ వన్ వచ్చినప్పుడు టెన్ లెటర్స్ వచ్చినప్పుడు ఫోన్ నెంబర్ లెవెన్ లెటర్స్ అయినాయి అనుకోండి ఇప్పుడు టెన్ కాకుండా లెవెన్ అయినాయి అప్పుడు థర్టీ త్రీ వాడుకోవచ్చు బట్ టెన్ డిజిట్స్ ఉన్నప్పుడు టెన్ అంటే వన్ థర్టీ త్రీ అంటే సిక్స్ ఈ ఫోన్ వాడే వ్యక్తికి కోపం ఎక్కువ అవుతుంటుంది ఏం జరిగినా ఇరిటేషన్ భార్య ఫోన్ చేసి ఏమండి నైట్ చపాతీ చేయమంటే నీ ఇష్టం ఏదో చేసుకో ఊకే డిస్టర్బ్ చేయొద్దు నోర్మల్స్ కానీ ఫోన్ పెట్టు అంటే కోపం రైస్ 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 అంటే ఇతని కోసమే కదా ఇతను ఇంత కష్టపడి వస్తే ప్రేమగా ఏం అని ఆమె ఆలోచిస్తుంటుంది బట్ ఇది ఇతాడు నా టైం వేస్ట్ అయిపోయింది నన్ను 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 డిస్టర్బ్ చేస్తే అనుకుంటుంటాడు ఈ థర్టీ త్రీలో ఏముంటుందంటే ఈ వన్ సిక్స్ ఎఫెక్ట్ వల్ల సూర్యుడు శుకుడు ఎఫెక్ట్ వల్ల డబ్బు నిలబడదు ఓకే సో వీళ్ళకి కోపం ఎక్కువైతుంది ఈవెన్ ఆ నంబర్ వాడే ఎఫెక్ట్ వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి బిజినెస్ వాళ్ళకి ఆ బిజినెస్ కాల్స్ వస్తాయి కదా మనం మాట్లాడితే బాగా మాడితే లాభాలు డబ్బులు వస్తాయి ఆ క్లయింట్తోనే తోనే కొట్లాడి పెట్టుకుంటారు సో అన్వాంటెడ్ కోరల్స్ డిస్ప్యూట్స్ బికాస్ ఆఫ్ థర్టీ త్రీ నెంబర్ బికాస్ వన్ సిక్స్ ఎఫెక్ట్ ఎయిట్ ఉంటే కూడా కొంత డిఫరెన్స్ ఉంటదని చెప్పేసి అంటూ ఉంటారు నెగిటివ్ ఉంటది అంటుంటారు కరెక్ట్ నా ఈ ఎయిట్ అనేది యూజువల్ గా చట్ట నంబర్ కాదు పేరులో ఉంటే ట్వంటీ సిక్స్ రామోజీరావు థర్టీ ఫైవ్ మహేష్ బాబు హీరో కృష్ణ మెగాస్టార్ చిరంజీవి థర్టీ ఏ రేవంత్ రెడ్డి ఫార్టీ ఫోర్ రాజశేఖర రెడ్డి ఫార్టీ ఫోర్ ఇది పేర్ల వరకు సూపర్ ఇక్కడ ఫోన్ నంబర్ వచ్చింది టెన్ నంబర్స్ ఉన్నాయి టెన్ అంటే సూర్య భగవానుడు ఈయనకి శుక్రుడు పడ్డు శనీసుడు పడ్డు అంటే సూర్యుడు తండ్రి శనీసుడు కొడుకు ఈయనకి ఈయనకి థింకింగ్ డిఫరెన్స్ ఇద్దరు నిజాయితీ పరులే క్రమశిక్షణ పరులే బట్ వన్ కి ఎయిట్ కి మిస్ మ్యాచ్ సో ఫోన్ నంబర్ లో గానీ ట్వంటీ సిక్స్ ఉన్నా థర్టీ ఫైవ్ ఉన్నా ఫార్టీ ఫోర్ ఉన్నా ఈ వన్ ఎయిట్ ఎఫెక్ట్ వల్ల విపరీతమైన డిస్ప్యూట్స్ అవుతాయి కోర్ట్ కేసెస్ అవుతాయి పనులు స్లోగా ఒక వన్ మంత్ లో అయిపోవాల్సిన పనులు కూడా ఐదు నెలలు ఆరు నెలలు తొమ్మిది నెలలు ఆగుతాయి డబ్బులు రావాల్సింది కూడా అంటే ఫోన్ ఇస్ లింక్డ్ విత్ ఫోన్ పే అండ్ గూగుల్ పే ఎస్ అండ్ నంబర్ ఇస్ ఎయిట్ నంబర్ లింక్డ్ విత్ బ్యాంక్ మనీ పడద్దు దాంట్లో పడాలన్నా కూడా సర్వర్ ప్రాబ్లం ఇంకో ప్రాబ్లం పడదు నెక్స్ట్ డే వాడికి ప్రాబ్లం వాడి డబ్బులు సో ఎయిట్ నంబర్ ఇస్ నాట్ అడ్వైజబుల్ ఫర్ గుడ్ బిజినెస్ అండ్ గుడ్ కన్వర్జేషన్స్ మాటలు కూడా దాంట్లో మంచిగా తీగ రావు చాలా మంది బుతులు మా హాడీ ఫోన్ కిందే కొడుతుంటారు నేను నేను పర్సనల్ పర్సనల్గా నేను నైన్టీన్ నైన్టీ సెవెన్ లో ఫోన్ వచ్చినప్పుడు ఎయిట్ రూపీస్ ఫార్టీ ఫైవ్ సంథింగ్ ఇన్కమింగ్ అప్పుడు ఫస్ట్ ఫోన్ నేనే తీసుకున్నా మా నాన్నగారు కూడా ఫోన్ తీసుకోలే ఫస్ట్ ఫోన్ నేనే తీసుకున్నప్పుడు టాటా సోని ఎరిక్సన్ సమ్థింగ్ ఫార్టీ ఫైవ్ సో నేను ఫోన్ కి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాడిని అంటే సార్ మా నంబర్స్ అని చూడండి డబల్ నైన్ డబల్ సిక్స్ ట్రిపుల్ జీరో త్రీ వన్ సెవెన్ ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ జీరో సిక్స్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ నైన్ వన్ డబల్ త్రీ సెవెన్ ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ అన్ని ఫైవ్ నంబర్సే సో ఫైవ్ అనేది పంచభూతాల ఉంటాయి అంటే లోషో గ్రిడ్ తీసుకుంటే ఫోర్ నైన్ టూ త్రీ ఫైవ్ సెవెన్ ఎయిట్ వన్ సిక్స్ ఈ నైన్ నంబర్స్ ని మధ్యలో ఉండి మాట్లాడేది ఐదో నెంబర్ ఓకే ఇట్ కెన్ కమ్యూనికేట్ విత్ ఎనీ నెంబర్ సో ఫైవ్ అంటే బుద్ధుడు బుద్ధి బలం కమ్యూనికేషన్ స్కిల్స్ అతను ఏం చెప్పాలో అందరికి చెప్పగలడు సో ఫైవ్ నెంబర్ నేను వాడడం వల్ల నా పర్సనల్ నంబర్ నైన్ వన్ టూ వన్ సిక్స్ ఎయిట్ డబల్ ఫైవ్ వన్ త్రీ ఫార్టీ వన్ అయ్యప్ప మాలేసే ఫార్టీ వన్ డేస్ సో నేను అన్ని కూడా నా డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని నా నెంబర్స్ పెట్టుకుంటా అలా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని బర్త్ నంబర్ ఏంటి డిస్క్ నెంబర్ ఏంటి వాళ్ళ ఫోన్ నెంబర్ ఎలా ఉండాలి ఇక్కడ మధ్యలో సున్నా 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 ఉందా వన్ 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 ఉందా టూ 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 ఉందా మనం ఎవరో చెప్తుంటే నా సార్ సెవెన్ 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 ఉంటే ఏడుపు ఎక్కువ ఉంటుందంట అవును ఎయిట్ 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 ఉంటే డబ్బులు కలిసి రావని సో నేను వాడే ఎయిట్ సిక్స్ డబుల్ ఎయిట్ జీరో సిక్స్ డబుల్ ఎయిట్ డబుల్ ఎయిట్ ఐఎమ్ యూజింగ్ ఫ్రమ్ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇట్ ఈస్ ఎ వెరీ వెరీ పవర్ఫుల్ నంబర్ ఈ నెంబర్ ఎయిట్ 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 అంటే ఏంజల్ నంబర్ మనీస్ కమింగ్ మోర్ అండ్ మోర్ మనీ ఈస్ కమింగ్ సెవెన్ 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 ఇస్ ఏంజల్ నంబర్ నాది ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ వన్ ఫైవ్ డబల్ సెవెన్ డబల్ సెవెన్ నంబర్ ఉంది ఈ నెంబర్స్ అన్నీ కూడా ఈ టెన్ నెంబర్స్ పోస్ట్ పెయిడ్ బిల్డ్ మంత్లీ పెయిడ్ బై డాక్టర్ కిరణ్ నెహ్రూ నా పేరు మీదే ఈ టెన్ నెంబర్స్ ఎందుకంటే నేను వేరే వాళ్ళ పేరు మీద నెంబర్ పెట్టి తెలుసుకోలే నా నెంబర్సే ఉండాలి ఈ అదృష్టం అంతా నా అదృష్టమంతా ఈ నెంబర్స్కి ఈ నెంబర్స్ అదృష్టం నాకు అండ్ నా క్లయింట్స్ ఎవరైతే కొందరు అపాయింట్మెంట్ తీసుకుంటారు ఈ నెంబర్స్ వల్ల దే షుడ్ బి ఫీల్ మోర్ హ్యాపీ ఎస్ ప్లెజెంట్ అంటే కన్వర్షన్స్ కూడా చాలా బాగుంటాయి సో నేను వాడే ఫోన్స్ నా క్లయింట్స్ ఏం చెప్తారంటే సార్ మీతో మాట్లాడితే వైబ్రేషన్స్ మాకు చాలా ధైర్యం వస్తుంది సార్ కాన్ఫిడెంట్ అంటే వీఆర్ ఫీలింగ్ సో మచ్ పవర్ఫుల్ ఆఫ్టర్ టాకింగ్ టు యూ అంటున్నారు ఈ ఫోన్ నంబర్ పవర్ సార్ అది అంటే ఆ నంబర్స్ మంచి నంబర్స్ వాడితే కమ్యూనికేషన్స్ చాలా పాజిటివ్గా వెళ్తాయి ఎందుకంటే ఏ బిజినెస్ గ్రోత్ అయినా పర్సనల్ రిలేషన్ గ్రోత్ అయినా ఒక మంచి నంబర్తోనే సాధ్యం అది వెహికల్ నంబర్ అయినా హౌస్ నెంబర్ అయినా అపార్ట్మెంట్ నెంబర్ అయినా ల్యాండ్ నెంబర్ అయినా ఇంపార్టెంట్ అండ్ ప్రతి ఇప్పుడైతే ప్రతి ఒక్కరు ఒకరో రెండో సెల్ ఫోన్స్ ఖచ్చితంగా క్యారీ చేస్తున్నారు టూ నెంబర్స్ ఖచ్చితంగా ఉంటాయి వైఫ్కి ఒక నెంబర్ బిజినెస్కి ఒక నంబర్ ఈ నెంబర్స్ బాగాలేకపోతే విల్ బి అట్రాక్టింగ్ నెగిటివ్ ఎనర్జీ కోరల్స్ అండ్ ఫైనాన్షియల్ కొలాప్స్ సో ఏదో ఒక నంబర్ తీసుకోకూడదు అన్ని టెన్ నెంబర్స్ కూడితే మనకు లక్కీగా ఉందా లేదా అలా నంబర్ తీసుకోవడం వల్ల మనము బిజినెస్లో గ్రోత్ హెల్త్ బాగుంటుంది పీస్ఫుల్గా గా ఉంటాము అండ్ ఒక రాంగ్ కన్వర్సేషన్ వల్ల రప్చర్ అయిపోతుంది ఒక చిన్న మిస్టేక్ ఇచ్చినప్పుడు సారీ సార్ అలా అనుకోలేదు అని మాట్లాడినప్పుడు ఆ ఫైవ్ నంబరు ఆ కాన్వర్సేషన్ చాలా మంచిగా ఉంటాయి మంచిగా ఉంటాయి గ్రేట్ ఇన్ఫర్మేషన్ అండి ఎనివే సార్ అండి థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోండి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఆ నెంబర్ నైన్ వన్ డబల్ త్రీ అండ్ అండ్ కాంటాక్ట్ కూడా ఉంది మీ పేరు ఎలా ఉందో రిప్లై ఇస్తారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు హైదరాబాద్ లో మణికొండలో అందుబాటులో ఉంటారు హైదరాబాద్ అపాయింట్మెంట్ కోసం నైన్ వన్ డబల్ త్రీ సెవెన్ ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ అండ్ కర్నూల్ అపాయింట్మెంట్ కోసం డబల్ నైన్ డబల్ సిక్స్ ట్రిపుల్ జీరో త్రీ వన్ సెవెన్ అండ్ తిరుపతి అపాయింట్మెంట్ కోసం ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ వన్ ఫైవ్ డబల్ సెవెన్ డబల్ సెవెన్ మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి ఈ నెంబర్ కి వెంటనే వాట్సాప్ చేయండి థ్యాంక్ యూ